Hi friends, Subhan Allah vegetable nursery M D hasan Agri tech Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. కొంచెం వీడియో అప్లోడ్ అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుంది. ఈరోజు కొంచెం నర్సరీలో నారు పెరిగేది ఉండి కొంచెం డిలే అయింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ లేట్ అయిన దానికి కొంచెం క్షమించండి. కొంచెం వీడియో అయితే మాత్రం ఎనిమిదిన్నర కల్లా కొంచెం తొందరగా అప్లోడ్ అయ్యేటట్టుగానే చూస్తా. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన దగ్గర అన్ని రకాల నార్లు, అన్ని రకాల మిరప విత్తనాలు ఎవరైనా పెట్టించుకోవాలనుకుంటే మన దగ్గర నలభై పైసలకి మన దగ్గర పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే మన దగ్గర ఒక ట్రేకు నలభై రూపాయలతో మనం నారు పెంచి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడి నుంచైనా పంపించండి, ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే పదివేల ఆరు వందల మూడు బస్తాలు రావడం జరిగింది. Kaddi బ్యాడిగి అయితే మాత్రం పదహైదు వేల కానించి ఇరవై ఆరు వేల వరకు మార్కెట్లో నడవడం జరిగింది. Kaddi బ్యాడిగి అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ Kaddi బ్యాడిగి ఆరు వేల కానించి కూడా వేయడం అనేది జరిగింది. ఏసీ కాయలు నేను చెప్పేది క్వాలిటీ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై ఆరు వేల వరకు వేయడం అనేది జరిగింది. ఇంకా Dabbi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి Dabbi బ్యాడిగి కూడా మనకు పదహైదు వేల కానించి ముప్పై వేల వరకు వేయడం అనేది జరిగింది. లోయెస్ట్ ప్రైస్ ఆ విధంగా పదహైదు వేల కానించి నడవడం జరిగింది. కొంచెం క్వాలిటీ కనుక తక్కువ ఉంటే కనుక మాత్రం చాలా తక్కువకు వేయడం అనేది జరిగింది. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి అవి కూడా ఆరు వేల కానించి పద్దెనిమిది వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. Two zero four three medium రకాలు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేల వరకు కొన్ని వేయడం జరిగింది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే నాలుగు వేల కానించి పద్నాలుగు వేల వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. మీరు అనుకున్న four double one, one zero eight one, సువర్ణ బ్యాడిగిలు ఇటువంటి రకాలన్నీ కూడా, కాశ్మీర్ రాయలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు నాలుగు వేల కానించి పద్నాలుగు వేల వరకే వేయడం అనేది జరిగింది. Sarpan one zero two కూడా పదివేల కానించి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు టాప్ మోస్ట్ లో మనకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. ఇది బ్యాడిగి మార్కెట్లో గుంటూరు విషయానికి వచ్చేసరికి, గుంటూరు కాయల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదిహేడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయల వరకు సూపర్ టెన్ల విషయానికి గుంటూరు కాయలు వేయడం అనేది జరిగింది బ్యాడిగి మార్కెట్లో. మార్కెట్ భవిష్యత్తులో పెరిగిద్దా తగ్గిద్దా అనేది ఖచ్చితంగా నేను వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళతో చర్చించి మనం చాలా మందితో మాట్లాడిన తర్వాత మనము చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనకు ఇంకా ఎవరైనా మన ఛానల్ను ఇంకా సపోర్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఇంకా లైక్ చేయండి, లైక్ లైక్ చేయకపోయినా ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఖచ్చితంగా ఎవరికైనా షేర్ చేయండి. మన దగ్గర అన్ని రకాల నార్లు దొరకడం జరుగుతూ ఉంటుంది. ఇంకా హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి మనకు ఏసీ బస్తాలు అయితే వెయ్యి నుంచి పన్నెండు వందల బస్తాలు అక్కడ తేజ అయితే మాత్రం పది వేల కానించి ఇరవై వేల వరకు వేయడం జరిగింది. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేల ఐదు వందలు. Armor విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేలు వేయడం జరిగింది. Syngenta క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే కనుక Syngenta పదహారు వేల కానించి పదిహేడు వేల వరకు వేసిండ్రు. ఎవరైనా సరే డబల్ ఫైవ్ త్రీ వన్ అక్కడికి తీసుకెళ్ళండి. టూ టూ సెవెంటీ త్రీ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పద్నాలుగు వేలు. Super ten క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు. Three thirty four three four one number five విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు. తేజ తాలు అయితే ఎనిమిది వేల కానించి పదివేలు. సీడ్ తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఏడు వేలు.
ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి వరంగల్ మార్కెట్కు పదివేల బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం పద్దెనిమిది వేల కానించి పంతొమ్మిది వేల వరకు కొన్ని రకాలు వేశారు. పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేల వరకు కొన్ని రకాలు వేశారు. అంటే బెస్ట్లు, మీడియం బెస్ట్లు, డీలక్స్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి వేశారు ఈరోజు. కొంచెం తేజ ఊపు అందుకుంటుందని మొన్న వీడియోలో కూడా చెప్పాను నేను. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల ఐదు వందలు పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల వరకు వేయడం అనేది జరిగింది. వండర్ హాట్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి అవి కూడా పదిహేడు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. వన్ జీరో ఫోర్ ఎయిట్ అంటే కూడా same double five three one segment మాత్రమే, అవి కూడా మీడియం బెస్ట్ రకాలు అయితే పద్నాలుగు వేలు అంటారు. డీలక్స్ ఉంటే మాత్రం పదహైదు వేలు. ఇక టమోటా మిర్చి విషయానికి టమోటా మిర్చి విషయానికి వచ్చేసరికి మనకు ఇరవై రెండు వేల కానించి ఇరవై ఎనిమిది వేలు. మీడియాలో అయితే మాత్రం ఇరవై వేలు. సింగల్ పట్టి మీడియాలో అయితే మాత్రం ముప్పై వేలు. దీపికాలు అయితే మాత్రం బెస్ట్లు పదహైదు వేల కానించి పదహారు వేలు అయితే మీడియం బెస్ట్లు అయితే మాత్రం పదహైదు పదమూడు వేల కానించి పదహారు వేలు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మనకు పదహారు వేలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఖమ్మం మార్కెట్ కూడా ఈరోజు దగ్గర దగ్గర మనకు ఖమ్మం మార్కెట్కి ఈరోజు ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు అయితే మాత్రం ఇరవై వేల వరకు వేశారు. మీడియం అయితే మాత్రం పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు మార్కెట్ అయితే మాత్రం వేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా తాళైతే మాత్రం పదివేల ఐదు వందలు ఆ విధంగా మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎన్నిసార్లు అడుగుతున్నానంటే ఖచ్చితంగా మనకు మీ అవసరం నాకు ఖచ్చితంగా ఉంది కాబట్టి ఎక్కువ సార్లు అడగడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వేరే విధంగా దయచేసి వేరే విధంగా భావి నానేసి ఆ విధంగా వచ్చినాయంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికి కూడా ముప్పై వేలు వస్తున్నాయి. ఇది జూలై జూన్ లాస్ట్ కూడా వచ్చింది మనం. ఇంకా తేజాల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాడి నుంచి పదిహేడు వేలు వేస్తా ఉన్నారు. త్రీ థర్టీ ఫోర్ల విషయానికి వచ్చేసరికి పదివేల కాడి నుంచి పన్నెండు వేలు. సీడ్ విషయానికి వచ్చేసరికి ఏడు వేల కాడి నుంచి పదకొండు వేలు. తేజ తాళ అయితే మాత్రం తొమ్మిది వేల ఐదు వందల కాడి నుంచి పదివేల ఐదు వందలు. సీడ్ రకాల తాళ అయితే మాత్రం నాలుగు వేల కాడి నుంచి ఆరు వేల ఐదు వందలు. ఏసీ బస్తాలు అయితే మాత్రం డెబ్బై వేల నుంచి ఎనభై వేల బస్తాలు అయితే మాత్రం గుంటూరు యార్డుకు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం పదహైదు వేల కాడి నుంచి ఇరవై వేల పంతొమ్మిది వేల ఆరు వందలు వేస్తే ఇరవై వేలు ఎక్కడో చోట డీలక్స్ క్వాలిటీ ఉంటే వేసారంట. Three double five three double five Byadgi అయితే మాత్రం పదమూడు వేల కాడి నుంచి పదిహేడు వేలు. Syngenta double five three one అయితే పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. డీడీలు అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు. త్రీ థర్టీ ఫోర్లు అయితే మాత్రం పదమూడు వేల కాడి నుంచి పదిహేడు వేలు. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పదమూడు వేల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేర్ అయితే మాత్రం పదమూడు వేల కాడి నుంచి పదహారు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కాడి నుంచి పదిహేడు వేలు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం పన్నెండు వేల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే ఘోరంగా పడిపోతుంది. Armor విషయానికి అయితే పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. స్పార్క్లు షార్క్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందలు. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కాడి నుంచి పదిహేడు వేలు. క్లాసిక్ అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. బుల్లెట్లు అయితే మాత్రం పదమూడు వేల కాడి నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. బంగారం అయితే మాత్రం పదమూడు వేల కాడి నుంచి పదహారు వేలు. తేజాతాలు అయితే మాత్రం పదివేల ఐదు వందల కాడి నుంచి పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదకొండు వేల ఆరు వందల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు. సీడ్ రకాల తాళ అయితే మాత్రం ఆరు వేల కాడి నుంచి ఎనిమిది వేలు.
డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం చాలా వరకు చూసేస్తున్నారు. మీడియం బెస్ట్ క్వాలిటీలకి అయితే సేల్స్ అయితే మాత్రం స్లోగా ఉంది. మార్కెట్ పరిస్థితి అయితే ఫ్రెండ్స్ ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అన్ని రకాల వీడియోలు కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ భవిష్యత్తులో ఉంటుందని ఖచ్చితంగా నేను కూడా ఆశిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇండియాలో ఎన్ని మార్కెట్లు ఉన్నాయో అన్ని మార్కెట్లు చూపించడానికి నా వంతుగా ప్రయత్నం అయితే చేస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.